సిజేఏసి పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, మొదటగా ఈ విషయం మీద మీరు ప్రార్థన చేయండి. రెండోదిగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పుకి భిన్నంగా వచ్చిన ఈ తీర్పు మీద సవాల్ చేయటానికి, గౌరవ సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళటానికి దేవుడు అన్ని విధాలుగా సహకరించే విధంగా, సహాయం చేసే విధముగా ప్రార్థన చేయండి. మతం మారితే కులం మారదు, గౌరవ సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు. మతం మారితే కులం మారుతుంది, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు తీర్పు. ఇంతకీ ప్రస్తుతం ఉన్న ప్రజలు ఏ తీర్పుని పరిగణలోకి తీసుకోవాలి, ఏ తీర్పు చెల్లుతుంది అనే విషయాన్ని మనం క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామంలో దైవజనులు చింతాడ ఆనంద్ అలియాస్ ఆనంద్ పాలు గారు అన్ని జనుల మధ్య పది సంవత్సరముల నుండి దేవుని సేవ చేస్తున్నారు. అదే గ్రామంలో కొంతమంది కొంతమంది అందరు కాదండి, ఆ గ్రామం చాలా మంచి గ్రామం. ఆ గ్రామంలో ఉన్న కొంతమంది యవనస్తులు మతోన్మాద ప్రలోభాలు గురైపోయి పాస్టర్ గారిని పలు విధాలుగా హింసించారు. తదుపరి సీజేఎస్ దృష్టికి రావటం, పాస్టర్ గారు ఆ విషయం మీద కంప్లైంట్ చేయటం, తదుపరి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు కట్టి ప్రస్తుతం వారికి శిక్ష పడేదాకా ఈ case Guntur S C S T district sessions కోర్టులో కేసు వాయిదా జరుగుతుంది. అయితే ఈ విషయం మీద జయరామిరెడ్డి అనే వ్యక్తి రెండు వేల ఇరవై రెండులోనే గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఎస్సీ ఎస్టీ కేసుని కొట్టివేయాలని మరి ఒక పిటిషన్ వేశాడు. ఈ పిటిషన్ వేసినప్పుడు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ కేసు స్టే ఇవ్వాల, వాళ్ళు కోర్టుకు వెళ్లకుండా ఎగ్జామ్స్ని ఇచ్చారు. కానీ తర్వాత కొంతమంది గౌరవ న్యాయమూర్తులు మారటం, మరొక న్యాయమూర్తి వారు ఆనరబుల్ జస్టిస్ హర్నాథ్ గారు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టుకి ఈ కేసు విషయమే చూడటానికి, అంటే ఈ కేసు వారి దగ్గర ఉంది, మరి కొన్ని నెలలు వాయిదాలు జరిగిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ ముప్పైవ తారీఖున ఒక జడ్జిమెంట్ని పాస్ చేశారు. ఏమిటయ్యా అంటే, ఆయన పాస్టర్ అని ఒప్పుకున్నాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసు చెల్లదు అని కేసుని వారికి అనుకూలంగా తీర్పునిచ్చారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకు? ఈ దేశానికి బాసు గౌరవ సుప్రీంకోర్టు. ఆ గౌరవ సుప్రీంకోర్టు నుండి సింగిల్ బెంచ్ అయినా డివిజన్ బెంచ్ అయినా అంతకు మించి ఆనరబుల్ జడ్జెస్తో కూడిన బెంచ్ అయినా తీర్పిస్తే అది అత్యంత విలువైనది. ఆ జడ్జిమెంట్స్కి అనుకూలంగానే గౌరవ హైకోర్టులన్నీ కూడా పనిచేయాలి. కానీ ఈ తీర్పుకు చాలా భిన్నంగా అనిపించింది. అసలుకి ఆ పాస్టర్ గారి క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ అవ్వలేదు. పాస్టర్ గారు సోన్సో మతానికి సంబంధించిన వారని సంబంధిత లాయర్ గారు నిరూపించలేకపోయారు. మరి ఇలాంటి అనేకమైన ఎవిడెన్సెస్ని గౌరవ కోర్టు వారు పరిగణలోకి తీసుకున్నారో తీసుకోలేదో కానీ మొత్తానికి అవతల వాళ్ళకి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మనతో పాస్టర్ గారు మాట్లాడతారు. మాట్లాడే ముందు ఇదిగో మీ అందరికి ఒక విషయం చెప్తాను చూడండి. గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీ ఇది. Civil appeal number forty eight seventy of two thousand fifteen. ఈ జడ్జిమెంట్లో ఎవరెవరు? మహమ్మద్ సాదిక్ వర్సెస్ దర్బారా సింగ్ గురు, వీరిరువురి మధ్య ఒక కేసు నడిచింది పంజాబ్ హైకోర్టులో. మొదట మహమ్మద్ సాదిక్ అనే వ్యక్తి పంజాబ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఆయన ఎస్సీ ముస్లిం. అసెంబ్లీ ఎలక్షన్లో ఆయన పోటీ చేసి ఎస్సీ కేటగిరీలో రిజర్వేషన్ ద్వారా ఎమ్మెల్యే సీటు సంపాదించి కాంగ్రెస్ పార్టీ నుండి ఆయన ఎన్నికయ్యారు. తదుపరి ఆయన సిక్కు మతంలోనికి వెళ్ళాడు. ఈ ఎస్సీ ముస్లిము సిక్కు మతంలోనికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఓడిపోయిన దర్బారా సింగ్ గురు గారు ఇతను మతం మారాడు, ఎస్సీ అయి ఉండి, కాబట్టి ఈయన గెలుపు చెల్లదు అని చెప్పి పంజాబ్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. విచారణ చేసిన పంజాబ్ హైకోర్టు వారు ఎన్నికల్లో గెలిచిన ఎస్సీ ముస్లిం, ఆయన ఎస్సీ ఉన్నాడు ఎస్సీ I SC అయి ఉన్నాడు కాబట్టి మరి రాష్ట్రపతి ఆర్డర్ నైన్టీ ఫిఫ్టీ ప్రకారం క్లాస్ క్లాస్ త్రీ ప్రకారం ఈయన మతం మారాడు కాబట్టి ఈయన కులం కూడా క్యాన్సిల్ అవుతుంది, ఈయన గెలుపు చెల్లదని గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఓడిన బీజేపీ అభ్యర్థికి అనుకూలంగా తీర్పునిచ్చారు.
దీనిని సవాల్ చేశారు మహమ్మద్ సాదిక్ గారు గౌరవ సుప్రీంకోర్టులో. అదే ఈ case civil appeal number forty eight seventy bar two thousand ఫిఫ్టీన్లో గౌరవ సుప్రీంకోర్టు వారు డివిజన్ బెంచ్, అంటే ఇద్దరు న్యాయమూర్తులు, ఒకరు ప్రఫుల్లా సి ప్యాంట్ జే గారు, ఇంకొక ఆయన నిరంజన్ గొగాయ్ గారు. గౌరవ న్యాయమూర్తులు జస్టిస్ ప్రఫుల్ల సి పాంట్ జే గారు, జస్టిస్ నిరంజన్ గోగాయ్ గారు, ఇరువురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కేసును విచారణ చేసి మహమ్మద్ సాదిక్ గారి క్యాస్ట్ సర్టిఫికెట్ క్యాన్సిల్ అవ్వాలా, ఎంఆర్ఓ కానీ కలెక్టర్ గారు కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయలేదు. ఆయన బై బర్త్ ముస్లిమే, ఎస్సీనే, సిక్కు మతంలోనికి వెళ్ళాడు. అన్ని విచారణ చేసి కాబట్టి పంజాబ్ రాష్ట్రం ఇచ్చిన మతం మారాడు కాబట్టి కులం మారుతుంది అనే ఇచ్చిన తీర్పుని పక్కన పెట్టి మతం మారితే కులం మారదు అని ఒక అద్భుతమైన జడ్జిమెంట్ని ఇచ్చారు. ఇది ఆ జడ్జిమెంటు. ఇందులో మొత్తం ఈ ఈ జడ్జిమెంటు ఈ ముప్పై ఆరు పేజీల జడ్జిమెంట్ ఉంటుంది. ఇందులో ముప్పై రెండో పేజీలో ఒక అద్భుతమైన మాటను గౌరవ న్యాయమూర్తులు చెప్పారు. ఈ ముప్పై రెండవ పేజీలో ఇరవై రెండవ పేరాలో ఇక్కడ ఉంటుంది, మీరు జాగ్రత్తగా గమనించండి. నేను చదువుతాను చూడండి. In the case at hand admittedly at appellant was born to Muslim parents. However, he has proved that his family members through followed Islam, but they belongs to Doom community. It is settled law that a person can change his religion and and faith, but not caste. మరలా చదువుతున్నా, a person can change his religion and faith, but not the caste to which his belongs, as caste has linkage to birth. అంటే ఏమన్నాడు, ఒక వ్యక్తి తన మతాన్ని మార్చుకోవచ్చు మరియు విశ్వాసాన్ని మార్చుకోవచ్చు, కులాన్ని మార్చుకోవటానికి లేదు. ఎందుకు లేదంటే ఈ కులం అనేది పుట్టుకతో సంక్రమించింది. ఇది ఒక అద్భుతమైన జడ్జిమెంటు, ముప్పై ఆరు పేజీల జడ్జిమెంటు. మరి ఈ జడ్జిమెంట్ను కూడా మరి పాస్టర్ గారి తరపున గౌరవ అడ్వకేటు సతీష్ కుమార్ గారు ఒక్కి నొక్కానించి జడ్జి గారికి చెప్పారు, సార్ ఇది ఆ సాదిక్ గారి మహమ్మద్ సాదిక్ గారి జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు చెప్పారు, అవతల ఆపోజిట్ లాయర్ ఏమో రెండు వేల పదిహేను జడ్జిమెంట్ చెప్పారు, మన లాయర్ గారేమో రెండు వేల పదహారులో ఈ జడ్జిమెంట్ వచ్చింది, రెండు వేల పదిహేను కేసు రెండు వేల పదహారులో జడ్జిమెంటు, రెండు వేల పదిహేనులో వచ్చిన జడ్జిమెంట్ ఏంది, మతం మారితే కులం మారితే సింగిల్ బెంచ్. కానీ రెండు వేల పదహారులో వచ్చిన తీర్పులో ఉన్న జడ్జిమెంట్ ఎవరిచ్చారు, డివిజన్ బెంచ్. కాబట్టి ఇది పరిగణలో తీసుకోవాలి. అంతేకాదు ఈ కేసు మొదట ట్రయల్కి వచ్చింది కాబట్టి అక్కడ తేలిన తర్వాత ఎడకు రావాలి కానీ డైరెక్ట్గా ఎడట్లు వస్తారని జడ్జి గౌరవ అడ్వకేట్ గారు అద్భుతంగా మాట్లాడారు. కానీ నాకు ఒకటి అక్కడ నేను గౌరవ హైకోర్టులో కొంతమంది చెప్పుకుంటుంటే విన్నాను. గౌరవ గౌరవ హైకోర్టులో అది పాపం వాళ్ళకి అనుకూలంగా తీర్పులు వచ్చినాయనో రాలేదని మనం చెప్పలేం, కానీ వాళ్ళ బాధ ఏమిటాయంటే ఒక మతపరంగా కులపరమైన విషయాల్లో తొంభై శాతం గౌరవ న్యాయస్థానాల్లో న్యాయం జరగదు నాయన, ఇదంతా కులము మతంతో ముడిపడి ఉందని చెప్పినప్పుడు నేను నమ్మలేదు. వాళ్ళు చెప్పిన మాటలు, ఆ అడ్వకేట్లు వేరే వాళ్ళు చెప్పిన మాటలు ఆ నేను నమ్మలేదు. కానీ అలా అనుకుంటున్నారు, ఎందుకంటే అది వాళ్ళకే తెలియాలి వాస్తవాలు ఏమిటని. కానీ గౌరవ న్యాయమూర్తి వారు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తాం. కానీ అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ తీర్పుని మేము సవాల్ చేస్తాం. ఇకపోతే ఇదే విషయాన్ని అసలుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందోనని బాధిత పాస్టర్ గారి ద్వారా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మతం మారిన ఒక ఎస్సీ కులస్తుడికి ప్రభుత్వం నుండి రాయితీలు వస్తాయా రావా అని అడిగితే, ఇదిగోండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఇదిగో కూటమి ప్రభుత్వం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగితే ఇచ్చిన జవాబు ఇది. ఒక ఎస్సీ పర్సన్ క్రిస్టియన్ మతంలోనికి మారితే, మార్గంలోనికి మారితే గవర్నమెంట్ నుండి రావాల్సిన ఎస్సీ బెనిఫిట్స్ వస్తాయా రావా అని అడిగితే ప్రభుత్వం ఏమని ఇచ్చిందో తెలుసా? ఇదిగోండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ, శ్రీమతి ఎం అన్నపూర్ణమ్మ, పౌర సమాచార అధికారి, ఉప సంచాలకులు, సాంఘిక సంక్షేమ శాఖ వారి కార్యాలయం, టీజీ ప్లాజా, తాడేపల్లి వారి నుండి Shri C H Anand son of Ramulu, door number పన్నెండు డాష్ పద్దెనిమిది బార్ మూడు, పిట్లవానిపాలెం విలేజ్ మండలం, బాపట్ల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. హెచ్ టూ ఈ letter number H two bar one three two six bar twenty twenty five తేదీ పది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఏమిచ్చారంటే, మీరు అడిగిన సమాచారం హక్కు ప్రకారం G O M S number three forty one clause B date ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకు సంబంధించిన జీవోను దయచేసి ఇవ్వగలరు. మీరు అడిగిన G O M S number three forty one clause B ninety seven ప్రభుత్వం జారీ లేదు. అయితే G O M S number three forty one S W O P R department date ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రభుత్వం జారీ చేసింది. ఆ కాపీ జత చేయడం అనేది అంటే ఏంది, జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై ఒకటి బార్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎస్సీలు ఎవరైనా మతం మారినా వారికి రావాల్సిన రాయితీలు బెనిఫిట్స్ వస్తాయి.
ఏది ఒక జాబ్స్ రిజర్వేషన్ వాటి మినహాయిస్తే ఇచ్చింది, అది ఓకే మేము ఇచ్చామని చెప్పారు. తర్వాత రెండోది, ఈ జీవో ప్రకారము ఎస్సీ ఎస్టీలు క్రైస్తవ మతంలోనికి వెళితే ఈ జీవో ప్రకారము ప్రభుత్వం నుండి రావాల్సిన మరియు ప్రభుత్వం ఇవ్వవలసిన రాయితీలు ఇస్తారా అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పాస్టర్ గారు అడిగారు. దీనికి G O M S number three forty one S W P R department thirty August nineteen seventy seven ప్రకారం షెడ్యూల్ కులం కు మంజూరు చేయబడిన చట్టబద్ధం కాని రాయితీలు ద్వారా మంజూరు చేయబడి ఆర్థిక సహాయ పథకాలు షెడ్యూల్ కులం నుండి క్రైస్తవ మతంలో మారిన వారికి కూడా వర్తించును అని ఇచ్చారు. ఒకటి సుప్రీంకోర్టు తీర్పు, రెండు ప్రజెంటు షెడ్యూల్ కులంలో వారు ఎస్సీ వారు క్రైస్తవ మతంలోకి మారినా కానీ వాళ్ళకి ప్రభుత్వ ఫలాలు అందుతాయి అని ఇచ్చారు. ఈ ఈ జీవోను కూడా వాళ్ళే పంపించారు. Three G O M S number three forty one of ninety nineteen seventy seven. So మరి వీటి ప్రకారం కూడా పాస్టర్ గారు మతం మారినా దానికి సంబంధించిన అన్ని ఫలాలు అర్హుడు, ఇది ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ రిజర్వేషన్ అనుభవించడానికి క్రైస్తవులోనికి వెళ్ళి హిందూలోనికి వస్తానంటే అది చెల్లదు. ఇక్కడ గమనించాలి, సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారు తెలుసా? ఇప్పుడు నువ్వు ఆల్రెడీ నువ్వు క్రైస్తవులోనికి వెళ్ళిపోయావు, సర్టిఫికేట్ ఆల్రెడీ నీది మారింది బీసీసీగా, నువ్వు మారి మరలా రిజర్వేషన్ కోసం హిందూలోనికి వస్తానంటే మేము కుదరదు అన్నారు. అది అన్నారు. ఆల్రెడీ నువ్వు ఎస్సీగా ఉన్న వ్యక్తి నువ్వు క్రైస్తవంలోకి వెళ్తావో ఏడకి వెళ్తావో I don't know, నీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందా లేదా అనేది ప్రామాణికమైన సుప్రీంకోర్టు చెప్పింది. సో కాబట్టి ఇప్పుడు ఈ కాంట్రడిక్షన్స్ జడ్జిమెంట్స్ వచ్చాయి. ఇప్పుడు మనం దేన్ని ఫాలో అవ్వాలి? గౌరవ సుప్రీంకోర్టు తీర్పును ఫాలో అవ్వాలా, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు తీర్పును ఫాలో అవ్వాలా? దేన్ని ఫాలో అవ్వాలి అంటే నేను చెబుతున్నాను, నేనైతే గౌరవ సుప్రీంకోర్టు వారి డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు అనగా మతం మారితే కులం మారదనేదే నేను ఫోర్సులోకి పరిగణలోకి తీసుకుంటా. మరి అలాగైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పుని నేను గౌరవిస్తాను, కానీ ఆ తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకమైనది, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుకు వ్యతిరేకమైనది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చట్టాలకు వ్యతిరేకమైనది. సో కాబట్టి నేను ఇచ్చిన గౌరవ న్యాయమూర్తి వారిని కానీ వారి తీర్పును కానీ వక్రీకరించను, అగౌరవపరచను, హేళన చేయను. కానీ నేను అప్పీలు చేసుకునే అవకాశం నాకు ఉంది కాబట్టి అప్పీల్కి వెళ్తున్నానంటే ఆ తీర్పు నచ్చలేదని అర్థమే కదా, ఆ తీర్పు కరెక్ట్ కాదని అర్థం. కాబట్టి మేము ఏ విధంగా ఈ తీర్పుని పరిగణలో తీసుకుంటూ త్వరలోనే గౌరవ సుప్రీంకోర్టులో ఈ ఈ జడ్జిమెంట్ విషయం అప్పీల్కి వెళ్తాము. ఖచ్చితంగా అక్కడ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే పాస్టర్ గారి క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంది, పాస్టర్ గారు రిజర్వేషన్ ఏమో అనుభవించట్లా.
పాస్టర్ అన్నారని అని వాళ్ళు చెప్పటం మనకి. కానీ ప్రెస్లో ఏమొస్తుంది, మీడియాలో మతం మారిన వ్యక్తికి ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వము అని చెప్పిందంట హైకోర్టు. ఏం చెప్పారో తెలియదు కానీ వీళ్ళు గబగబా వేస్తున్నారు. గౌరవ న్యాయమూర్తి వారు ఇచ్చిన తీర్పు కాపీ ఇంకా చేతికి రాలా, ఇవ్వకుండా వీళ్ళు ఎలా వక్రీకరిస్తారు ఇతరులు? దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నా. దాన్ని బట్టి పాస్టర్ గారు క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే అంతే ఉంది. పాస్టర్ గారు రిజర్వేషన్ వాడుకుంటున్నారు పాస్టర్ గారు? లేదే. పాస్టర్గా ఉన్నంత మాత్రాన కులం పేరుతో తిడతారా? కులం పేరుతో కొడతారా? అందుకని నేరస్తుల్ని కాపాడతారా? ఇది ఎంత అన్యాయం ఇది. ఇప్పుడు ఓకేనండి, పాస్టర్ గారు ఎస్సీ కులం అయ్యండి, మతంలోకి మారాడు, మారినంత మాత్రాన పాత కులం పేరు పెట్టి తిడతారా? తిట్టమని చట్టం చెబుతుందా? కొట్టమని చట్టం చెబుతుందా? చంపుతామని చట్టం చెబుతుందా? అందుకని ఇప్పుడు నేరగాళ్ళు నిర్దోషులు అవుతారా? నిర్దోషి నేరగాళ్ళు అవుతారా? చాలా విరుద్ధంగా ఉందండి. ఈ గౌరవ హైకోర్టులో కొంతమంది అడ్వకేట్లు, కొంతమంది గుమస్తాలు చెబుతున్నది వాస్తవం అనిపిస్తుంది నాకు ఇప్పుడు అనుకుంటున్నా. ఎందుకు గౌరవ హైకోర్టులో మిగతా అన్ని విషయాల్లో సమన్యాయం జరుగుతుంది కానీ ఒక కులపరమైన మతపరమైన తీర్పులలో అన్యాయం జరుగుతుందని అక్కడ అనుకుంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ప్రజలే చేయాలి. ఏదేమైనా త్వరలోనే దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. మన మధ్య మరి పాస్టర్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. ఆ బాధిత పాస్టర్ గారు రెవరెండ్ చింతాడ ఆనంద్ పాల్ గారు. పాస్టర్ గారు వందనాలండి.
వందనాలండి.
ఆ పాస్టర్ గారు ఏం జరిగింది అసలుకి?
నిన్న గౌరవ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ వారు మరి నాకు ఆరోగ్యం బాగలేక నేను వెళ్ళలేకపోయాను. మరి నిజా నిజాలు పరిశీలించకుండా అంతకుముందు మరి వాయిదాలో నేను వెళ్ళినప్పుడు నా కులం సర్టిఫికెట్లు, మరి నా తాత తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి సంక్రమించిన కులం సర్టిఫికెట్ అన్ని కూడా వెరిఫికేషన్ చేశారు. తర్వాత గౌరవ సుప్రీంకోర్టు వారు, కేరళ సుప్రీంకోర్టు, తర్వాత పంజాబ్ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన కాపీలు కూడా ఇచ్చాను నేను. అవి కూడా పరిశీలన చేసి దీని మీద మేము ఆలోచించి చెబుతామని చెప్పారు. అయితే నిన్న మరి సడన్ గా అనుకూలంగా మరి ఎందుకు ఆ తీర్పు ఇచ్చారో నాకైతే అర్థం కాలేదు. మరి ఈ విషయమై అంతకు ముందు కూడా నేను గౌరవ మరి సాంఘిక శాఖ వారికి ఆర్టీ యాక్ట్ ప్రకారం అడిగినప్పుడు వారు కూడా మతం మారితే కులం మారదు, కులం అనేది పుట్టుకతో వచ్చేది, మతం అనేది మన విశ్వాసం, అది మీరు ఎవరినైనా ఆ ఏ మతమైనా నమ్ముకోవచ్చు, అది మీ విశ్వాసం, అది విశ్వాసం మార్చుకున్న మాత్రాన మీ యొక్క రిజర్వేషన్ మీ కులం అనేది మారదది అని వాళ్ళు కూడా మంచి ఆ తీర్పు నాకు ఇచ్చారు, మంచి కాపీని. అది కూడా నేను సబ్మిట్ చేశాను కోర్టులో. అయినను సరే మరి ఎందుకు ఇలా వచ్చిందో నాకు కూడా మరి అర్థం కావట్లేదు. అయితే కోర్టు వారి నుంచి మాత్రం నాకు అనుకూలంగా తీర్పు లేదు. అయినా నేను ఒక బాధితుడిని, అంతకు ముందు కూడా దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాల నుండి ఎంతగానో నన్ను బాధిస్తున్నారు నా కులం పేరు నుంచి. అలాగే మరి నన్ను కొట్టడం, చంపటం, ఆల్రెడీ ఆ నాకు థ్రెడ్ కూడా ఉంది, ఆల్రెడీ వాళ్ళు నన్ను భయపెడతా ఉన్నారు ఆ గ్రామంలో లేకుండా చేయాలని. వారి విషయంలో ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా పోలీస్ స్టేషన్ లో, తర్వాత ఆ ఎస్పీ గారు కంప్లైంట్లు ఇచ్చినా సరే కంప్లైంట్ల వరకే ఉంటున్నాయి కానీ దాని మీద ఎవరు కూడా చర్య తీసుకోవట్లేదు. వాళ్ళ వెనకాల మతోన్మాదులు ఉన్నారని తర్వాత ప్రతి ఆఫీసులో కూడా వారికి తరపు వారికి తరపున వాళ్ళకి అనుకూలంగా మాట్లాడుతున్నారు కానీ మరి నాకు అనుకూలంగా మాట్లాడలేదు. ఎందుకంటే నేను షెడ్యూల్ కులానికి చెందినవాడినని వాళ్ళు నన్ను చాలా తక్కువగా చూడటం కూడా నేను చాలాసార్లు గమనించాను. నన్ను అసహించుకోవటం, నేను ఏ కంప్లైంట్ ఇచ్చినా అది తీసుకోకపోవటం పరిగణలోనికి చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది.
అసలు ఏం చేశారు వాళ్ళు మిమ్మల్ని?
వాళ్ళు నేను నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారము నేను రెండు వేల పన్నెండులో నా యొక్క విశ్వాసాన్ని మార్చుకొని నేను నమ్మిన దేవుణ్ణి మరి సువార్త ప్రకటించడానికి ఒక గ్రామంలో పిట్లవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా, కొత్తపాలెం గ్రామంలో ఆ దోమ కోటిరెడ్డి గారి ఇంట్లో మరి వాళ్ళు ప్రేయర్ చేయడానికి పిలిచినప్పుడు నేను వెళ్ళాను. అక్కడ ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు వారు విశ్వాసం కలిగి వారి కుటుంబంలో ఒక ఆ మేలు జరిగినప్పుడు వారు ప్రతి ఆదివారం వచ్చి ప్రార్థన చేస్తూ వెళ్ళండి అయ్యా అని చెప్పడం జరిగింది. అలా దాదాపు ఇప్పటికీ పదమూడు పద్నాలుగు ఏళ్ళు వెళ్తూనే ఉన్నాను. వెళ్తున్నప్పుడు ఆ గ్రామం అంతా కూడా నన్ను చాలా ప్రేమించేవారు, గౌరవించేవారు. నేను కూడా వారిని గౌరవించేవాడిని, ప్రేమించేవాడిని. ఆ గ్రామం క్షేమం కొరకు, ఆ గ్రామము మేలు కొరకు ప్రజలందరూ మంచిగా ఉండాలని, వారు మంచిగా ఆ ఉండాలని ఎంతగానో ప్రార్థించేవారు, వారు క్షేమంగా ఉండాలని. వారు కూడా ప్రేమించేవాళ్ళు. అలా ఆ ప్రార్థన విని చాలా మంది ఆ దేవుని దగ్గర రావటం, సత్యాన్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళు వారి బాధలు చెప్పటం, మేమందరం కలిసి ప్రార్థన చేసినప్పుడు ఎన్నో కార్యాలు జరిగాయి. వాళ్ళు అలా వచ్చినప్పుడు ఆ ఊర్లో మరి ఒక ఆ వ్యక్తి అక్కల రామరెడ్డి అని ఒక యవనస్తుడు లేచి, మాలా మాదిగల దేవుడు మా మధ్యకి తెస్తున్నారు, ఇతడు మా కులస్తుడు కాదు తక్కువ కులస్తుడని నన్ను ఎంతగానో హింసించి అర్ధరాత్రిలో ఫోన్ చేసి నన్ను, నా తల్లి గారిని, నా భార్యను, అక్క చెల్లెళ్ళు అందరినీ బూతులు తిడుతూ నన్ను బెదిరించేవాడు ప్రతిరోజు.
ఓకే.
బెదిరించి హింసించాడు, నువ్వు మా ఊరు రావడా వీల్లేదు అని ఎంతగా నేను బాధపడితే నేను ఆ గ్రామస్తులు కూడా చెప్పాను.
ఓకే.
ఆ గ్రామ పెద్దలు కూడా వారిని మందలించారు, తప్పు కదా ఇలా చేయటం, వాళ్ళు విశ్వాసాన్ని వాళ్ళు చెప్పుకుంటున్నారు, మనకేం ఇబ్బంది కలిగజేయట్లేదు కదా ఆయన, అలా మీరు చేయకూడదని చెప్పినప్పుడు కూడా ఆ పెద్దలు రెండు ముట్టికాయలు వేశారు ఆయనకి. వేసినప్పుడు ఇలా కాదని చెప్పేసి ఊరు బయట కొంతమంది యవనస్తులు రెచ్చగొట్టి, ఎవరో వాళ్ళు తెలియదు, వాళ్ళు తీసుకొచ్చి, ఆ గ్రామస్తులు కాదు, ఆ గ్రామస్తులు కొంతమంది ఉన్నారు, ఆ కొంతమంది మందు పోయిచ్చి బాగా తాగి ఉన్నారు. నన్ను నా భార్యని మేము ఆ కొత్తపాలెం నుంచి పిట్లవానిపాలెం మేము ఉండే కాపురం ఉండే దగ్గరికి మూడు కిలోమీటర్లు, ఆ మధ్యలో చేపల చెరువులు ఉంటాయి. అక్కడికి వచ్చేటప్పుడు నా బండి ఆపి తాళం తీసుకొని ఫోన్ తీసుకొని ఇష్టానుసారం కొట్టడం జరిగింది. అంతకుముందు ఊర్లో కొట్టినప్పుడు అందరూ అడ్డగించి అందరూ తప్పు కదా కొట్టడం, ఒక వ్యక్తిని అనవసరం కొట్టడం అనేది అది నేరం, ఏ హక్కుతో కొడుతున్నారు, వాళ్ళ హక్కు అది, వాళ్ళు నమ్ముకున్న దేవుణ్ణి వాళ్ళ విశ్వాస ప్రకారం ప్రార్థన చేసుకోవడం తప్పు కాదు కదా, వాళ్ళు మందలించారు. ఊర్లో అయితే ఎవరైనా అడుగుతారని చెప్పి ఊరు బయట కొట్టడం జరిగింది.
ఓకే.
అయితే రెండోసారి మరలా మూడోసారి చంపడానికి వచ్చినప్పుడు నేను దేవుని ప్రేమను బట్టి ఫస్ట్ క్షమించాను. ఇక తర్వాత అతను ఏమేం చేస్తారని భయంతో, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఇక ప్రార్థనకు వచ్చేవాళ్ళు. తర్వాత నాతో పాటు ఉన్నటువంటి కొంతమంది సేవకులు అందరు కలిసి మేము వెళ్ళి చందోలు పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ అవ్వడం జరిగింది. వాళ్ళు అప్పుడు కూడా నా కులం పేరుతో తిడుతూ తక్కువ కులాల్లో ఆ లజ్జా కొడుకని, తక్కువ కులాల దేవుడు మా మధ్యకి తెచ్చారని నా విధంగా బుద్ధులు తిట్టడం జరిగింది పబ్లిక్ గా అందరి ముందు. ఆ విషయమై నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ కంప్లైంట్ తీసుకోలేదు, రెండోసారి కంప్లైంట్ తీసుకున్నారు. ఆ విషయం నేను సిజేఎస్ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాను. మరి గౌరవ దైవజనులు వచ్చి ఎంతగానో మరి సహకరించారు, సహోదరులుగా సహకరించినప్పుడు ఆ కేసును మరి రిజిస్ట్రేషన్ చేశారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జనవరి ఇరవై ఆరో తారీఖున. అది గుంటూరు ఫోర్త్ డిస్ట్రిక్ట్ కోర్టులో మరి కేసు ఫైల్ అయింది. అప్పటి నుంచి కూడా ఇది కొనసాగుతూనే ఉంది. అయితే మొన్న కిందటి నెలలో ఏప్రిల్ ఇరవై నాలుగు నుండి మే ఒకటో తారీఖు వరకు కూడా మాకు ట్రయల్కి వచ్చి సాక్ష్యాలు చెప్పడానికి పిలిచారు గౌరవ కోర్టు వారు. వీళ్ళు మేమందరం కూడా, నాతో పాటు ఆ గ్రామస్తులు కూడా కొంతమంది ఉన్నారు, రెడ్డి కులం చెందిన గ్రామస్తులు కూడా సాక్ష్యం చెప్పగలిగారు. ఆ సాక్ష్యం చెప్పే వాళ్ళు కూడా నైట్ టైం వెళ్ళి వాళ్ళు బెదిరించారు, సాక్ష్యం చెబితే మిమ్మల్ని ఆ చంపుతాం కొడతామని కూడా. ఆ విషయం కూడా నేను పోలీసు వారు చెబితే వాళ్ళు కంప్లైంట్ చేయమన్నారు. నేను కంప్లైంట్ చేయగా కంప్లైంట్ కూడా తీసుకోలేదు వాళ్ళు. ఆ విషయమై మరి ఆ కోర్టులో ఉంటుండగానే వాళ్ళు యాకల రామిరెడ్డి అనే వ్యక్తి కొంతమంది తీసుకొని క్వాష్ పిటిషన్ కి హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు వారు కూడా మరి కొద్ది రోజులు విచారణ చేశారు. మరి ఎందుకో తెలియదు, నిన్న అనుకూలంగా వారికి మరి తీర్పు ఇవ్వటం జరిగింది. అది తెలిసి నుండి కూడా ఎంతో బాధతో ఉన్నాం.
పర్లేదు పాస్టర్ గారు, ఆల్రెడీ మనం దానికి అప్పీల్ వెళ్తాం, హై సుప్రీంకోర్టుకి వెళ్తాం, నో ప్రాబ్లం. అలాగే మీరు మీరు ఏదైతే జిల్లా కోర్టులో మీ సాక్షులు చెప్పించారో అది సిఏ వేసి ఆ కాపీలు తీసుకోండి.
అలాగే
ఇవన్నీ తీసుకొని ఆ జడ్జిమెంట్ కాపీ తీసుకొని త్వరలోనే సుప్రీంకోర్టుకి మూవ్ చేద్దాం. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మనం గెలుస్తాం. ఓకేనా పాస్టర్ గారు?
అలాగే అన్న, ఇటువంటి నాలాంటి బలహీనలు ఎంతో మంది ఉన్నారన్న. ఇప్పుడు నేను ఇంతగా పోరాడి కూడా వాళ్ళకు అనుకూలంగా ఇవ్వటం చాలా బాధాకరం. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
పర్లేదు పాస్టర్ గారు, ఇవన్నీ కామనే మనకి.
ఇప్పుడు తెలియని వారు.
ఇప్పుడు హైకోర్టులో అంటే ఒక నాకు నేను నేను మొన్న తెలుసుకున్న విషయం నాకు ఆశ్చర్యం అనిపించింది. అయితే నేను నమ్మట్లేదు వాళ్ళు చెప్పింది. హైకోర్టులో ఒక మతం విషయం, కుల సంబంధమైన విషయాల్లో తీవ్రంగానే అన్యాయం జరిగిద్దని అక్కడ మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా గౌరవ న్యాయమూర్తులు అలా చేయరు, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఆడదాకా వస్తారు. మేబీ వాళ్ళు ఏ ఏ ఏ కోణంలో ఇలాంటి తీర్పులు ఇచ్చారనేది దేవుడు తెలుసు కాబట్టి మనం ఇక్కడ నచ్చలేదు కాబట్టి పై పై కోర్టుకి వెళ్దాం, అక్కడ మనం మాట్లాడదాం.
నేను కూడా ఎంతగానో నమ్మానండి.
వారిని మనం ఎవరు కూడా మనం గౌరవించాల్సిందే. న్యాయమూర్తులు అంటే మనం దేవునితో సమానంగా చూడాలి కాబట్టి వారిని గౌరవిద్దాం, వారిని ప్రేమిద్దాం, వారి క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. మీరు ఈ లోపు అవి తీసుకోండి, త్వరలోనే సుప్రీంకోర్టుకి వెళ్దాం.
తప్పకుండా అన్న. నేను కూడా
విన్నారు కదండి పాస్టర్ గారిది. మనమైతే నేనైతే గౌరవ హైకోర్టు తీర్పు కన్నా నాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రాముఖ్యమైంది కాబట్టి నేను సుప్రీంకోర్టు తీర్పునే ఫాలోఅప్ చేస్తాను. మీరు కూడా సుప్రీంకోర్టు తీర్పునే ఫాలోఅప్ చేయండి అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ త్వరలో సుప్రీంకోర్టుకి వెళ్తాం, ప్రార్థన చేయండి గొప్ప విజయం రావాలని. ఈ నా మాటలు ముగిస్తున్నాను.